ఇవాళ మరి హైదరాబాద్ ఫారెస్ట్ అధికారులు ఇంత దుర్మార్గం చేస్తున్నారు, మమ్మల్ని అడగకుండానే జీవోలు తీసిండ్రు. నేను ఒక్కటే అడుగుతున్న ఫారెస్ట్ అధికారులు, అయ్యా మీరు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో వందల లేళ్లు వందల నెమళ్లు ఉండే అడవి ప్రాంతంలో పట్టపగలే పోలీసుల పహారాలో చెట్లు మొత్తం కూడా కొట్టేసి వందలాది బుల్డోజర్లు తీసుకుపోయి లేళ్లను చంపి నెమళ్లను చంపితే ఒక్క ఫారెస్ట్ అధికారి కూడా మాట్లాడలేదు. అవునా కదా? ఒక్క ఫారెస్ట్ అధికారి కూడా మాట్లాడలేదు. సుప్రీంకోర్టు వచ్చి ఎందుకయ్యా జింకలు చంపుతున్నారు అని అంటే అప్పుడు కళ్ళు తెరిచిండు ఫారెస్ట్ అధికారులు. నేను ఖుద్దు పోయి ఫారెస్ట్ వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిన, రాతపూర్వకంగా ఇచ్చిన. పార్టీ కేసీఆర్ గారు ఆదేశించిన వెంటనే నేను పోయి ఫారెస్ట్ వాళ్లకు కంప్లైంట్ ఇస్తే అప్పటికి కూడా కదలలేదు. మరి అలా నోరు లేని మూగ జీవాలైన ఆదివాసీలను, నోరు లేని మనుషులు వీళ్ళ వెనక ఎవరు లేరని, వీళ్ళ వెనక ఎవరు లేరు, ఏం చేసినా నడుస్తుందని అటవీ ప్రాంతాల్లో వచ్చి మా ట్రాక్టర్లు గుంజుకుంటున్నారు, ఊర్లకు ఊర్లు తీసేస్తామంటున్నారు. నిన్న మేము ఒక గ్రామం పోయినాం, తలయ్య దగ్గర, సోమిని దగ్గర, ఇక్కడ అమృతం ఇదే ఊరు, ఇక్కడ తలాయి సోమిని, అదే మూగవెల్లి, మూగవెల్లి గ్రామానికి పోతే ఒక సెంటరింగ్ పని చేస్తున్నాడు, మధ్యలో ఆగిపోయింది. ఎందుకయ్యా ఇల్లు మధ్యలో ఆపేసినావు అంటే, సార్ జంగ్లాతోళ్ళు వచ్చిండ్రు, నువ్వు ఇక్కడ ఇల్లు కట్టడానికి వీలేదు, ఏమైనా గుడిసెల పశువుల తీరుగానే బతకాలి తప్ప మనుషుల తీరుగా బతకాల్సిన వీలు లేదు అని చెప్పి చెప్తున్నారు. అంటే మీకు పులులు ఎక్కువైనాయి, మనుషులు తక్కువైనాయి. బిడ్డ అయ్యాలని నేను అడుగుతున్నా, మా ఆదివాసీ బిడ్డలు మా ఆదివాసీ బిడ్డలు ఓట్లు వేయకపోతే ఇవాళ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటాడు రేవంత్ రెడ్డి. ఆలోచించండి. మా ఆదివాసీ బిడ్డలు ఎండనక వాననక రేయనక పగలనక మీ జెండాలు మోసి వాగులు దాటి ఒర్రెలు దాటి పాములతో కనిపించుకొని పుల్లలతో చంపించుకొని మేము ఓట్లు వేయకపోతే నువ్వు ఆ ముఖ్యమంత్రి సీటు మీద కూర్చున్నట్టు కాదు. ఇది అవునా కాదా? ఒక్కసారి ఆలోచించండి. అయినా కూడా రేవంత్ రెడ్డి మనం ఒక్క రోజున అడిగిండా, ఇంద్రవెల్లిలో వచ్చి గిరిజన గర్జనని ఆదివాసీ అమరవీరుల స్తూపం ముందర మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఇంద్రవెల్లిలో గర్జించిన రేవంత్ రెడ్డి, నువ్వు పులుల గర్జన కావాలంటున్నావు, మనుషులను చంపుతా అంటున్నావు. ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నావు? అదే ఇంద్రవెల్లిలో నువ్వు మాట్లాడినావు కదా ఆ రోజు అమరవీరుల స్తూపం ముందర, మరి ఇంద్రవెల్లి దండు కట్టిందని చెప్పి రేలా రేలా అని పాట పాడిన రేవంత్ రెడ్డి ఇవాళ మమ్మల్ని అదే ఇంద్రవెల్లి సాక్షిగా ఇవాళ పులులను పులులను వచ్చి మమ్మల్ని తినమంటున్నావు. ఇవాళ పక్కనే తడోబా అని టైగర్ రిజర్వ్ ఉన్నది మహారాష్ట్రలో. మన ఫారెస్ట్ వాళ్ళు ఊరికే తడోబా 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 అంటున్నారు. అయ్యా తడోబాలా ఉండే గ్రామస్తుల జీవితాలు చూస్తే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. నేను సిర్పూర్లో పులి కరిచిందని చెప్పి ఒక ఇంటికి పోయినా, ఆ భార్య పేరు సుజాత, మనిషి పేరు సురేష్. నేను ఆ దుబ్బగూడెం అనే గ్రామంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి పత్తి చేలలో పని చేసుకుంటున్నారు చలికాలం పూట. పులి వచ్చింది, భర్తను బట్టి గొంతు బట్టి పీక్తనే ఉన్నది. భార్య ఇక భర్తను పోగొట్టుకోలేక మట్టి పిల్లలు తీసుకొని పులి మీద కొట్టి చచ్చినా మంచిదని. అప్పటికే ఒక మహిళ చచ్చిపోయింది. నేను ఫారెస్ట్ అధికారులతో మాట్లాడాను, అయ్యా మీరు పులులను పులులకేమన్నా అయితే అడవి పందులకేమన్నా అయితే మా వాళ్ళందరినీ తీసుకుపోయి జైళ్ళలో పడేస్తాను, మరి మా మనుషులకు ఇట్లా అన్యాయం జరిగిందంటే సార్ మేము పులి బొమ్మ వెనక అంగికి ముద్రించుకొని నడవండి సార్, అప్పుడు పులి భయపడి పారిపోతుంది అంటారు. విన్నారా మీరు? పులి బొమ్మ అంటే మనం అంగికి ప్రింట్ చేసుకొని పోవాలంట. మనం చచ్చినా మంచిదే, మాకు పది లక్షల రూపాయలు. పశువులు ఎన్నో చచ్చిపోతున్నాయి, పశువులు ఎన్నో చచ్చిపోతున్నాయి, మేకలు చచ్చిపోతున్నాయి, మూగ జీవాలు చచ్చిపోతా ఉన్నాయి. వాటికి కంపెన్సేషన్ ఇవ్వండి అంటే కాళ్ళు అయిన వాటి కూడా కంపెన్సేషన్ ఇవ్వలేదు. అడవి ప్రాంతాల కచరాలు అయితే కచరాలు తీసుకుపోయి ఫారెస్ట్ ఆఫీస్ లో పెట్టుకుంటున్నారు, ట్రాక్టర్లు తీసుకుపోయి ఫారెస్ట్ ఆఫీస్ లో పెట్టుకుంటున్నారు. మనకు తెలియని రూల్స్ మనకు చెప్తున్నారు. సార్ రూల్స్ ఎవరు తయారు చేసిండ్రు? బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్ అంతా కూడా మన గురించే రాసిండ్రు. ఐదవ షెడ్యూల్ లో ఒక్క అధికరణం కూడా వీళ్ళు ఫాలో అవుతలేరు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ ఫిఫ్త్ షెడ్యూల్ అంతా కూడా మన గురించి రాసిండ్రు. ఇలా నేను అడుగుతున్నా, ఈ నలభై తొమ్మిది జీవోల ఒక్కటైనా చక్కగా ఉన్నదా? ఒక్కటైనా మమ్మల్ని అడిగి రాసిండ్రా మీరు? ఎంతసేపు నేను మొత్తం చదివి వచ్చేటప్పుడు మొత్తం పులులు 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 పులుల గురించి రాసిండ్రు, ఏనుగులు రాసిండ్రు, లేళ్ళ గురించి రాసిండ్రు, పాముల గురించి రాసిండ్రు, తొండల గురించి రాసిండ్రు. మరి మా ఆదివాసుల గురించి ఎవరు రాస్తారు? మా ఆదివాసులు ఒక్క మాట మాట్లాడిండ్రా? మమ్మల్ని అడిగిండ్రా? మాట పూర్వకంగా అడిగిండ్రా? బాగా వినుర్రి. ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు మూడు వందల ముప్పై తొమ్మిది ఊర్లలోకి వచ్చి మీ అందరితో మాట్లాడి మీ అందరికి కూడా Kawala tiger reserve conservation zone గురించి చెప్పి మీ అందరినీ ఒప్పించి, అదే విధంగా ఇదే కలెక్టరేట్ బిల్డింగ్ లో మరి పశుసంవర్ధక శాఖ, పంచాయతీరాజ్ శాఖ వీళ్ళందరినీ ఒప్పించి మీరందరూ ఒప్పుకున్న తర్వాతనే ఈ జీవో తీసుకొచ్చినామని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం చెప్పాలి? మీరెవరన్నా టైగర్ రిజర్వ్ కావాలని అడిగినరా? గట్టిగా చేతులెత్తి చెప్పండి భయ్. అడిగినరా ఎవరన్నా? ఇలా అటవీ శాఖ ఉన్నతాధికారులు మన గూడాలకు వచ్చి మన అందరిని కూడా అడిగి మనందరినీ కూడా అడిగి మన సంతకాలు తీసుకున్న తర్వాతనే టైగర్ రిజర్వ్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చినామని అంటున్నారు. జీవో నలభై తొమ్మిదిలో రాసిండ్రు వాళ్ళు. ఇది నిజమేనా? గట్టిగా చెప్పండి. కుమ్రం భీం సాక్షిగా నిజం చెప్పండి, రెండు చేతులెత్తి చెప్పండి.
అయ్యా రేవంత్ రెడ్డి, కొండా సురేఖ గారు వినండి ఒక్కసారి మా గిరిజనుల కోసం. సీతక్క గారు దయచేసి వినండి. ఎవ్వరు కూడా మమ్మల్ని అడగలే, కానీ నాలుగు వే నాలుగు వేల పులుల కోసం ఇలా ఇక్కడికి మరి గ్రామాలకు గ్రామాలు తీసేస్తామంటున్నారు. అదే విధంగా మరి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ప్రకారం, అటవీ హక్కుల చట్టం ప్రకారము మన అందరికి కూడా రెండు వేల ఆరులో వచ్చిన అటవీ హక్కుల చట్టం ప్రకారము అందులో ఒక సెక్షన్ చాలా క్లియర్ గా చెప్తుంది, ఏ గ్రామాన్ని ముట్టుకోవాలన్నా ఆ గ్రామస్తుల సంతకం ఉంటేనే ముట్టుకోవాలి అని చెప్పింది. నేను మొత్తం కూడా చదివిన మిత్రులారా. ఇలా మరి ఈ జీవో ముప్పై నలభై పేజీల జీవో రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు. ఇలా అక్కగారిని అడిగిండ్రా, మరి ఇక్కడ నాయకులను అడిగినరా, ఈ గ్రామాల పెద్దలను అడిగినరా, ఇప్పుడు రాచకొండ సేవతిని అడిగినరా, సేవా సమితిని అడిగినరా, అదే విధంగా ఆదివాసీ తుడుందెబ్బని అడిగిన అడిగిన ఎవరినన్నా అడగలే. పులులను అడిగిండ్రు, ఏనుగులను అడిగిండ్రు, జింకలను అడిగిండ్రు, మాట్లాడే మనుషులను అడగలేదు. మరి న్యాయమేనా ఇది? ఇది న్యాయమేనా చెప్పురే? న్యాయం కాదు. అయ్యా మేము పులులకు వ్యతిరేకం కాదు, ఏనుగులకు వ్యతిరేకం కాదు, సింహాలకు వ్యతిరేకం కాదు, కానీ మేమేమో ఈ ప్రపంచం పుట్టినప్పటి నుంచి ఒక్క పైసా కూడా ఐటీడీఏలకు వస్తలేదు. హాస్టళ్లలో పనిచేసే సిబ్బందికి జీతాలు లేవు, రోడ్లు వేయడానికి నిధులు లేవు, పిల్లలకు తిండి పెట్టడానికి నిధులు లేవు, పిల్లలను ఎక్స్కర్షన్ తీసుకుపోవడానికి నిధులు లేవు. గిరిజన బిడ్డలు ఇప్పుడే నేను మరి కౌటాల మండలంలో నేను సీర్సా అదే విధంగా కనికి గ్రామాలకు పోయి వస్తే కనీసం గిరిజనులు తినడానికి తిండి లేక పక్షవాతం వచ్చి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న రేకుల షెడ్లలో బతుకుతా ఉన్నారు. నేను వెంటనే డిటిడబ్ల్యూ ఆసిఫాబాద్ గారితో మాట్లాడిన, మేడం వీళ్ళ పరిస్థితి చూడండి, మీరు పులుల గురించి సింహాల గురించి ఫారెస్ట్ వాళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడే మనుషులు, ఆలోచించే మనుషులు పశువుల కన్నా ఘోరంగా, పులుల కన్నా ఘోరంగా ఇలా ఈ ప్రాంతంలో బతుకుతా ఉన్నారు. మరొకసారి ఆలోచించండి. ఎప్పుడైనా ఆలోచించారు? ఎప్పుడైనా మేము ఈ రోజు Revanth Reddy tiger reserve tiger reserve అంటున్నారు, ఎప్పుడైనా ఐటీడీఏకి వచ్చి రివ్యూ చేసిండారు రేవంత్ రెడ్డి? వీళ్ళకి ఏమైనా నిధులు ఎస్టీ ఎస్డీఎఫ్ కింద ఉండే ఇరవై వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ఖర్చు అవుతుంది రివ్యూ చేసిండా? చేయలేదు. ఇలా మిత్రులారా మీరు ఆలోచించాలి, మన జీవితాల కన్నా వీళ్ళకు ఆ జీవితాలే, ఆ పులుల జీవితాలే ఎక్కువైపోయినాయి. ఇలా ఎక్కడ చూడు గిరిజన, నిన్నైతే మేము పెద్దబండ గ్రామానికి పోయినా గిరిజనులు ఉన్నారు అక్కడ. అంతకుముందు ఇంకొక దిందా తర్వాత ఈ రకరకాల గ్రామాలకు పోయిన గిరిజన రైతులు ఉన్నారు. వాళ్ళందరి ట్రాక్టర్లు గుంజుకుంటామంటున్నారు, వాళ్ళందరి కచ్చులాలు గుంజుకుంటామంటున్నారు. అడవి ప్రాంతాలకు పోయి పత్తి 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 దంట్లు ఎరబోతుంటే, పత్తి కట్టె ఎరబోతుంటే మీరు అండ్లకు పోతే బిడ్డ మీ ఇండ్లు తీసేస్తామని బెదిరిస్తున్నారు.